అది చేస్తారు. నేను వాళ్ళకి అడిగాను, అరే ఇంకెక్కడైనా అవకాశం ఉంటే చెప్పండి ఏంటంటే, పూరి జ- పూరి జగన్నాథ్ దగ్గర- గారి దగ్గర ఆ, నేను యాక్చువల్గా ఆయన సినిమాలు చూశాను, ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్స్ చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటాయి ఆయన సినిమాలు. అరే పూరి జగన్నాథ్ గారి సినిమా నా చేద్దాం, ఎక్కడుంది ఆఫీస్ అని ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్కి వెళ్ళి కలిశాను. కలిస్తే అతను చూశాడు, ఓకే స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఏదైనా ఉందా అంటే నేను అన్నాను, నేను బాస్కెట్బాల్ ప్లేయర్ని సార్ అంటే, ఓకే సరే చేద్దులే అని చెప్పేసి. అది జస్ట్ మైన్యూట్ వన్, అది ఎడిటింగ్లో అంతా ఎగిరిపోయింది అనుకోండి. చిన్న రవితేజ గారితో ఒక చిన్న షార్ట్ లాంటిది ఉండే. సో నాకేందంటే యాక్చువల్గా నాకు అప్పటి నుంచే ఒక డైరెక్టర్ ఎలా సినిమా తీస్తాడు, షార్ట్ ఫ్రేమింగ్ ఎలా ఉంటుంది, ఆయన చెప్పాలనుకున్న విజువలైజేషన్ ఎలా క్యాప్చర్ చేస్తారు అనేది అబ్జర్వేషన్ చేసేది నాకు బాగా ఆ, ఒక ఇంట్రెస్ట్ అనమాట. సరే ఆయన దగ్గర ఒక అలా అమ్మ నాన్న తమిళమ్మాయి చేశాను అనమాట పూరి జగన్నాథ్ గారి.
Okay, and then Sye Rajamouli గారి దగ్గర ఎలా ఆపర్చునిటీ వచ్చింది మీకు అది?
రాజమౌళి గారిది. సై కూడా సేమ్ అదే స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్. ఈ ఇక్కడ ఒక్కడు చేసిన తర్వాత ఫ్రెండ్స్ కాంటాక్ట్స్ ఉన్నాయి, వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పినారు ఇట్లా బంజారా హిల్స్లో ఒక ఆఫీస్లో ఆడిషన్స్ జరుగుతున్నాయని. అక్కడ ఆ రోజు ఆడిషన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ సేమ్ వందల మంది కుర్రాళ్ళు ఉన్నారు. అండ్ ఎవ్రీ పర్సన్ని రాజమౌళి గారు పిలిచారు, వాళ్ళ వాళ్ళ డీటెయిల్స్ కనుక్కున్నారు. ఆ- అప్పుడే ఫస్ట్ టైం నేను రాజమౌళి గారు కలిసింది. ఆయన అడిగారు, మీరు ఏంది మీ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, నేను సార్ ఒక్కడు చేశాను అండ్ అమ్మ నాన్న తమిళ అమ్మాయి చేశాను సార్, నాది బ్యాక్గ్రౌండ్ బాస్కెట్బాల్ అంటే ఓకే అని చెప్పేసి అలా ఆయన దగ్గర షార్ట్ లిస్ట్ అయ్యి, అది rugby rugby sports background movie Sye మీరు చూసుంటారు.
అవును,
ఆ రగ్బీ ట్రైనింగ్ తీసుకున్నాం మేము, ఆయన ట్రైనింగ్ ఇప్పించారు ఒక ఫిఫ్టీ మెంబర్స్ అనుకుంటా.
ఎన్ని డేస్ ఇప్పించారు మీకు?
అది మాకు ట్రైనింగే వన్ మంత్ అయింది.
ఓరి నాయన, అంటే మీ ఇప్పుడు మేము సినిమాలో చూసాం కదా, అక్కడ ఉండే టూ త్రీ టీమ్స్ టూ టీమ్స్కి ఇప్పించారా?
టూ టైమ్స్కి ఇప్పించారు. అంటే ఒక ఒక చెన్నైకి నుంచో ఎక్కడి నుంచో ఒక ప్రొఫెషనల్ టీం వచ్చింది, ఒక ఫారిన్ కోచ్ ఉండే ఆయన. పోలీస్ అకాడమీలో మాకు ట్రైనింగ్ మార్నింగ్ ఈవినింగ్ అక్కడే మేము ఉండేవాళ్ళం. టెంట్ వేసేసి మాకు ఫుడ్ అండ్ అంతా ఉండి ఆ, మాకు ట్రైనింగ్ ఇచ్చారు. తర్వాత ట్రైనింగ్ అయిన తర్వాత మళ్ళా విలన్ బ్యాచ్ ఎవరు, ఫ్రెండ్స్ బ్యాచ్ ఎవరు అని అని చెప్పేసి ఆ విధంగా డివైడ్ చేసి రాజమౌళి గారితో అది బాగానే ట్వంటీ థర్టీ డేస్ చేసాం సినిమా అది. అప్పుడు ఆయన జస్ట్ ఆయనది థర్డ్ ఫోర్త్ ఫిలిం అనుకుంటా, but he was very friendly. And cinema shooting అయిన తర్వాత కూడా ఆయన ఇంట్లో ఆయన పార్టీ ఇచ్చినారు. ఇప్పటికీ వెళ్ళి కలిస్తే గుర్తుపడతారు ఆయన. ఆ, గుర్తుపడతారు.
గుర్తుపడతారా? మరి ఎందుకని యాక్ట్ చేయటం లేదు ఆయన సినిమాల్లో? ఇప్పుడు పాన్ ఇండియన్ ఫిలిమ్స్ తీస్తున్నారు, ఇంటర్నేషనల్ రేంజ్లో ఆయన ఫిలిమ్స్ వర్కౌట్ అవుతున్నాయి.
సి ఎవ్రీ డైరెక్టర్కి ఒక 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 క్యారెక్టర్కి ఒక విజువలైజేషన్ ఉంటుంది, ఈ క్యారెక్టర్కి ఇతను ఉంటే బాగుంటాడని చెప్పేసి. సో ఆ విధంగా ఆయన చేసిన సినిమాలు నేను ఇప్పటివరకు ఏ క్యారెక్టర్కి సూట్ కాలేదేమో, సో అందుకోసం నాకు ఈ అవకాశం రాలేదు. డెఫినెట్గా I'm expecting ఆ role from him very soon.
నేను కూడా ఆశపడుతున్నాను ఒకసారి ఆయన సినిమాలో మీరు నటించాలని.
Thank you, thank you. వస్తుంది అది, God blessing, it will happen.
Okay, So మాకు తెలియని విషయం అయితే ఒకటి చెప్పారు సై సినిమా గురించి, మీరు అందరూ ట్రైన్ అయ్యారని.
మేము ట్రైనింగ్ అయ్యాం బాగా.
సో ఆ ట్రైనింగ్ పీరియడ్లో కూడా మీకు రెమ్యునరేషన్ ఇచ్చారా?
ఆ, ఇచ్చారు, రెమ్యునరేషన్ ఇచ్చారు.
దేవుడు సార్ మీరు.
<laughs> అంటే అప్పుడు రెమ్యునరేషన్ ఎంత బ్రదర్?
సో
అప్పుడు యాక్చువల్గా
ఎంతైనా సరే రెమ్యునరేషనే కదా.
రెమ్యునరేషనే, కానీ okay, it's not discouraging thing, but ఇచ్చారు ఆయన. అది నాగా రాజమౌళి గారి చొరవ వల్లనే జరిగింది ఆ రెమ్యునరేషన్ కూడా. అండ్ మాకు డైట్ కూడా మేము మార్నింగ్ ఈవినింగ్ ప్రాక్టీస్ చేస్తున్నాం కాబట్టి, నేను స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా కాబట్టి, నాలాగా కొందరు స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నారు, వాళ్ళందరం వెళ్ళి రిక్వెస్ట్ చేసినాం, సార్ ఈ డైట్ వర్కౌట్ కాదు, ఫిలిం ఇండస్ట్రీకి పెట్టే ఫుడ్ వర్కౌట్ కాదు, మాకు ఏదైనా స్పెషల్ డైట్ ఇప్పియండి అంటే అతను కూడా దానికి రాజమౌళి గారు అక్కడ మేనేజర్లతో మాట్లాడి మాకు ఒక స్పెషల్ డైట్, ఎగ్స్ అలాంటివి మాకు ప్రొవైడ్ చేశారనమాట. Great person
okay, so ఫుడ్ పెట్టిన వాళ్ళని ఎవరిని మర్చిపోయాను కదా
ఆయన. అందుకోసం మర్చిపో అందుకోసం ఇవాళ ఇంటర్నేషనల్ లెవెల్లో టాప్లో ఉన్నారు ఆయన.
అలాంటి. ఓకే, మిగతా ఇప్పుడు ఆయన కెరీర్ మొత్తం చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే యాక్చువల్గా ఆయనతో ఇంకా ట్రావెల్ చేయాలనిపిస్తుంది.
మరి ఈ మధ్యలో ఎప్పుడు కలవలేదా?
కలిసాను కలిసాను ఆర్ఆర్ఆర్కి కలిసాను, ఎవ్రీ మూవీకి వెళ్తాను, కలుస్తాను. ఆయన ఇస్తారు, వస్తుంది time.
I hope so.
Yeah yeah it will come.
And Bunny, V V Vinayak గారు మిమ్మల్ని ఎలా క్యాస్ట్ చేసుకున్నారు?
V Vinayak గారు అయ్యా అది కూడా సేమ్ ఇట్లనే ఎవరని చెప్తే ఎవరో చెప్తే వెళ్ళాను. అప్పుడు ముఖేష్ ఋషి గారు ఎంబడే ఒక మంచి వెల్ బిల్ట్ కుర్రాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉండాలని చెప్పేసి అక్కడ అతనితో పెట్టారనమాట, ముఖేష్ ఋషి గారితో. అండ్ అది ఫస్ట్ టైం నేను బన్నీ గారితో చేయడము. ఓ చిన్న ఫైటు అది ఉంటుంది. ఇది చిన్న చిన్న రోల్స్ అంటే సి మనకి ఎవరు బ్యాక్గ్రౌండ్ లేనప్పుడు you have to go step by step only. చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ వెళ్ళాలి, తప్పదు అది.
బాస్ మీకు ఒకటి చెప్తాను. సో మీరు చిన్న చిన్న రోల్స్ చేసిన పెద్ద పెద్ద సినిమాల్లో యాక్ట్ చేశారు, అది మామూలు విషయం కాదు కదా. సో అండ్ రిజిస్టర్ అయ్యారు కదా.
Register register
Okay, and then Bangaram, Pawan Kalyan గారు బంగారంలో మీకు ఛాన్స్ ఎలా వచ్చింది?
బంగారంకి బేస్ కాజ్ ఒక్కడు మూవీ. ఎందుకంటే ధరణి గారు అని చెప్పేసి తమిళ డైరెక్టర్, ఆయన స్పెషల్గా రిక్వెస్ట్ చేసినారు ఏంటంటే ఒక్కడు ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకురండి అని చెప్పేసి చెప్పినాడు అనమాట ఒక కో డైరెక్టర్. సో వాళ్ళు పవన్ కళ్యాణ్ గారితో చేస్తున్నప్పుడు ఒక్కోళ్ళు ఫ్రెండ్స్ అని చెప్పేసి ఎతికి ఎతికి పట్టుకొని వచ్చినారు మమ్మల్ని. అందులో వేరే వాళ్ళు ఎవరు కమిట్ కాలేదు. నన్ను చూసి ఓకే నువ్వు చేద్దులే అని చెప్పేసి నన్ను అట్లా బంగారం సినిమాకు సెలెక్ట్ చేసినారు. అది పవన్ కళ్యాణ్ గారితో ఫ్రెండ్ లాగా చేశాను నేను. అంటే అప్పుడే నా ఫోటో పోస్టర్ మీద వచ్చింది పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎంబడి పక్కన ఒక పక్క రఘుబాబు, ఒక పక్క నేను, మళ్ళీ ఇంకొక వేరే ఫ్రెండ్స్ ఉంటారు అనమాట.
ఇంకా సూపర్ కదా.
That was very valuable experience. అంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన అప్పుడు ఇప్పుడున్నంత క్రేజ్ అప్పుడు లేదు ఆయనకు, కానీ బట్ ఆయన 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 హిమ్సెల్ఫ్ is a ఒక వర్సటైల్ యాక్టర్, ఒక వర్సటైల్ పర్సన్. మీరు అతన్ని అంత చూడంగానే మీరు రీడ్ చేయలేరు. You have to travel with him.
మాకు ఆ అదృష్టం దొరకదులేండి, మీకు చాలా లక్ ఉంది.
అలాగా యాక్చువల్లీ ఆయనతో చేసాం and very cooperative person and మంచి ఎక్స్పీరియన్స్ ఆయనతో కూడా చేయడం పవన్ కళ్యాణ్ గారితో.
ఓకే. సో నెక్స్ట్ గుణశేఖర్ గారి ఫిలిమే సైనికుడు.
సైనికుడు
అలా అది ఎలా వచ్చింది మీకు?
సేమ్ అదే గుణశేఖర్ గారు ఒక్కడు చేసిన కాబట్టి ఆ ర్యాప్ ఉండే కో డైరెక్టర్లతోటి ప్రణదీప్ అని చెప్పేసి సైనికుడు అని చెప్పి మన వీళ్ళు అశ్విని దత్ గారి ప్రొడక్షన్, సేమ్ అదే ఫ్రెండ్స్ బ్యాచ్.
ప్రొడక్షన్
సో అప్పుడు లాంగ్ హెయిర్ ట్రెండ్ నడుస్తుండే, నాది కూడా లాంగ్ హెయిర్, మీసాలు లేవు.
మీది కూడా
ఆ విధంగా ఫ్రెండ్ క్యారెక్టర్ సేమ్ అదే మహేష్ బాబు గారితో
మంచి బాయిల్డ్ బ్లడ్
ఆ బాయిల్డ్ బ్లడ్ మంచి. అప్పుడు స్లోగా ఒక physical maturity and transformation జరుగుతుంది.
transformation
ఒక్కడంటే ఎగ్దమ్ ఒక స్టూడెంట్, అప్పుడు మీసం లేదు, గడ్డం లేదు, షార్ట్ హెయిర్, ఫస్ట్ మూవీ, ఏం నాలెడ్జ్ లేదు, కెమెరా సెన్స్ తెలియదు కొంచెం. ఇప్పుడు సైనికుడు అంటే సేమ్ సేమ్ గుణశేఖర్ గారు ఒక కాన్ఫిడెన్స్ ఓకే అని చెప్పేసి అలా ఆయనతో ట్రావెల్ చేయడం జరిగింది.
గుండె జల్లు మంది.
గుండె జల్లు మంది ఉదయ్ కిరణ్ గారిది, మదన్ గారు డైరెక్టర్.
అవును.
యాక్చువల్లీ మదన్ గారిది ఆ నలుగురు సినిమా చూసి నేను చాలా ఇంప్రెస్ అయ్యాను ఆయనది. ఆ మూవీ చాలా మూవ్ చేసింది నన్ను అది యాక్చువల్గా. అంత రైటరు డైరెక్టరు ఆయనతో చేయాలి ఏదైనా మూవీ అని అనుకున్నాను. లక్కీగా ఆయన ఫ్రెండ్ ఒక అతను నాకు కామన్ ఫ్రెండ్ అనమాట, ఆయన త్రూ వెళ్ళాను.